హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel. It's me PriyaRam. First of all మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ భోగి అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. BhogiVlog అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. అండ్ ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా బాబుకి భోగి పళ్ళు కూడా వేస్తాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి స్కిప్ చేయకుండా. అండ్ ఈ వీడియోలో అయితే BhogiCelebrations చూసేద్దాము, వచ్చేయండి.
సున్నుండలు అయితే చేస్తున్నారనమాట. సో, ఈ నెయ్యేస్తే ఆ ఫ్లేవర్ అది చాలా బావుంటుంది కదా అసల. అండ్ వేడి వేడిగా అప్పటికప్పుడు తింటే అబ్బా! సున్నుండలు రుచయితే కమ్మ కమ్మగా చాలా బావుంటుంది. అండ్ ఇది నైట్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ అయిపోయిన తర్వాత మేమందరం భోగి దగ్గరికైతే వెళ్ళామనమాట. మొత్తం రెడీ అయిపోయి. సో, అక్కది నాది ట్విన్నింగ్ అనమాట. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అండ్ ఈ డ్రెస్ డీటెయిల్స్ అవన్నీ నేను ఒక షార్ట్ అయితే పెడతాను. డ్రెస్ ఎక్కడ తీసుకున్నాము, ఏంటి అన్నది ఒక షార్ట్ అయితే పెడతాను. తప్పకుండా స్కిప్ చేయకుండా ఆ షార్ట్ కూడా చూసేయండి. సో, డ్రెస్సెస్ అయితే మాకు చాలా బాగా నచ్చినాయి అసల. ఆ కలర్స్ గానీ, ఆ డీటెయిలింగ్ వర్క్ గానీ చాలా బాగుంది డ్రెస్‌లో కూడా. సో, తప్పకుండా అయితే ఆ షార్ట్ కూడా చూసేయండి. ఇప్పుడైతే పిల్లలతో పిడకలు వేయిస్తున్నామనమాట. భోగికి పిడకలు వేయిస్తారు కదా! సో, పిడకలైతే వేస్తున్నాము. అండ్ గుణాంష్‌ది ఫస్ట్ భోగి అనమాట. అంటే first festival Sankranti. So, first Bhogi కాబట్టి వాడి చేత కూడా పిడకలు వేయిస్తున్నాము. అండ్ మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారనమాట. అండ్ మా హస్బెండ్ కూడా వచ్చేసారు. భోగి ముందు రోజు సర్ప్రైజ్ ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మేము భోగికి అలా పిడకలు వేస్తున్న టైంలో హరిదాస్ కూడా వచ్చారు. అది కూడా మంచి శుభశకునంగా బాగా అనిపించిందనమాట. అండ్ మొత్తం అందరం అలా పిడకలు వేసామన్నమాట. సాధ్వికి అయితే వేడి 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 వచ్చేస్తుంది అని అస్సలు సరిగ్గా ఉండలేదు సాధ్వి అయితే. బట్ బాగా ఎంజాయ్ చేసాం అసలు. అండ్ ఇదిగోండి హరిదాసు. సో మంచిగా అయితే వేసాము. భోగి అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేసి వీడికి గుణాంశికి భోగి పళ్ళు అయితే వేస్తామన్నమాట. ఆ వ్లాగ్ కూడా తప్పకుండా అయితే చూడండి.
ఏం కదా, ఏం కాదు, ఏం కాదు.
భోగి శుభాకాంక్షలు. ఏ సురేష్ రా,
హ్యాపీ భోగి అని చెప్పు.
హ్యాపీ భోగి, పైకి హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు. హ్యాపీ భోగి.
అందరూ అయితే హ్యాపీ భోగి అని చెప్తున్నారు కదా! సో, మంచిగా అనిపించింది. అండ్ అక్కడ ఇంటి దగ్గర వాళ్ళు ఉన్న అందరూ వచ్చి, ఇది మార్నింగ్ మార్నింగే అనమాట. టైం వచ్చేసి 6:30 అవుతుంది అనుకుంటా మేబీ. సో, నేను కూడా ఉన్నాను అక్కడ. <chuckles> అంటే వెంటనే అలా వచ్చేసామన్నమాట అంతే. అప్పుడే వేశారని చెప్పి. సో, గుణాష్తో ఒక చిన్న క్లిప్ అనమాట. వాడిని అసలు నేను చూపించిందే లేదు కదా! ఈసారి నుంచి చూపిస్తూ ఉంటాను. అండ్ వాళ్ళకైతే భోజనం పెడుతుంది మా అక్క అయితే, తినిపిస్తూ ఉన్నది. సో, చార్వి వెనకాతల గుణాంష్తో చిన్న క్లిప్.
ఏంటిది అనుకుంటున్నారా? సో తినైతే మా అక్క, అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకి ఇప్పుడైతే చెప్తున్నాను, మా అక్క అనమాట. హాయ్ హాయ్ చెప్పి. సో అక్క అయితే క్యాన్వాస్ ఆర్ట్ చేస్తుంది అనమాట. సో కొత్తగా అయితే స్టార్ట్ చేసింది, చాలా బాగా వేస్తుంది. అండ్ ఎలా వేస్తుంది ఏంటి తెలియడం కోసం, మీకు తెలియడం కోసం తను ఒక కొన్ని అయితే ఆల్రెడీ వేసింది అనమాట పెయింటింగ్స్. సో అవి ఎగ్జాంపుల్గా చూపిస్తుంది ఎలాగా ఏంటి అని చెప్పి. సో అవైతే మనం చూద్దాము. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది కదా. అలా క్లారిటీగా చాలా బాగుంది. ఇది ఇలా పెయింటింగ్స్ అనేవి వేస్తుంది అనమాట. మీకు దేవుడి బొమ్మలు కావాలంటే దేవుడి వేస్తుంది, లేదా మీ ఫేసెస్ కావాలి, మీ పిల్లల ఫేసెస్, కిడ్స్, అలాగే ఎవరైనా గిఫ్ట్ చేయాలనుకుంటే ఆ గిఫ్ట్స్ కానీ అలాంటివి ఏమన్నా చేస్తుంది. అండ్ శారీకి పెయింటింగ్స్, అలాగే బ్లౌజ్ పెయింటింగ్స్, పిల్లలకి ఫ్రాక్స్, అటువంటి పెయింటింగ్స్ కూడా వేస్తుంది అనమాట. సో దీంట్లో కొన్ని వేరియేషన్స్ ఉన్నాయంట, అవైతే అక్క చెప్తుంది. అంటే ఆయిలీ ఏదో చెప్పావు కదా,
ఇది యాక్రిలిక్ పెయింటింగ్ అండి.
ఇది acrylic painting and oil painting కూడా ఉందంట, అది కూడా ఒకసారి చూసేద్దాము. రెండింటికి క్లారిటీ అనేది మీకు వస్తుంది, అలాగే ఏం వేయించుకోవాలి ఏంటి అనేది మీకు కూడా అర్థమవుతుంది కదా. సో ఇది ఆయిల్ పెయింటింగ్ అనమాట. సో రెండింటికి డిఫరెన్స్ ఇదే. సో ఇది యాక్రిలిక్, అది ఆయిల్ పెయింటింగ్ అనమాట. అదైతే ఒక ఆవిడ ఫేస్. సో మీ ఫేసెస్ కూడా కావాలి అనుకుంటే తప్పకుండా అక్కని కాంటాక్ట్ అవ్వచ్చు. అక్కని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే అక్క ఇన్స్టా ఐడి అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను, తప్పకుండా ఇన్స్టా ఐడిని ఫాలో అయిపోండి. అలాగే కాస్ట్ అది కూడా అక్కతో అయితే మాట్లాడుకోవచ్చు మీరు, చాలా బాగా వేస్తుంది. తప్పకుండా అయితే మీరు విజిట్ చేయండి ఒక్కసారి. అండ్ అక్క ఛానల్ నేమ్ వచ్చేసి మౌనికాస్ డ్రీమ్ ఆర్ట్ అనమాట. తప్పకుండా దాన్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఇంకా ఉన్నాయి, చూపించేస్తాను, ఒక్క నిమిషం చూసేయండి. ఇదొక ల్యాండ్స్కేప్ అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు. ఫ్రేమ్ కట్టించుకుంటే ఇంకా యాస్టీస్ దిగిపోద్ది అనమాట. అక్కడికి వెళ్ళి మనం వ్యూ చూసినట్లు అంత బాగా వేసింది. సో వాటర్ కానీ, ఆ షాడో కానీ, ఈ ట్రీస్ షాడో కానీ అంతా అసలు డీటెయిల్డ్గా ఉందన్నమాట. అలాగే మన ఫేసెస్ కూడా వేస్తుంది. సో తప్పకుండా మీరు కూడా వేయించుకోండి. ఒకసారి అయితే ఈ రిఫరెన్స్ చూడండి. ఇదైతే మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట, చార్వి, నితీష్. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే తప్పకుండా చూసేయండి. అండ్ ఇది వాళ్ళ చిన్నప్పుడు ఫోటో అనమాట. సో ఫోటో చూసి అలా డ్రా చేసింది. ఫస్ట్ వీళ్ళ పిక్ డ్రా చేసింది అనమాట వినాయకుడి తర్వాత. సో ఇది యాక్రిలిక్ పెయింటే, ఇది చాలా బాగుంది. వీళ్ళిద్దరూ జీన్స్ టైప్ వేసుకున్నారు కదా, అంటే జంప్ సూట్ టైప్. సో ఇక్కడ డీటెయిలింగ్ చూడండి, ఇలాగా సేమ్ అలాగే రావడం, నలిగి నలిగి నలిగిపోవడం, ఇంకా మొత్తం డీటెయిల్డ్గా ఉందన్నమాట. డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. సో తప్పకుండా అయితే మీరు నచ్చితే కనుక కంపల్సరీ మీరు మౌనికాస్ డ్రీమ్ ఆర్ట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను డిస్క్రిప్షన్లో ఐడి మెన్షన్ చేస్తాను, తప్పకుండా అయితే ఒకసారి వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి మీకు నచ్చినట్లయితే. అండ్ ఇది వచ్చేసి 3D అనమాట, ఇది Copper jug.
Copper jug.
And ఇక్కడ గ్రేప్స్ అనమాట. ఇది కూడా 3D అంటే సేమ్ చూడండి అలాగే ఉంది, అసలు చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఆయిల్ పెయింటేనా?
ఇది యాక్రిలిక్.
ఇది యాక్రిలిక్ పెయింట్ అంట. ఇందాక ఒక అమ్మాయి చూసాం కదా, అది ఆయిల్ పెయింట్, ఇది యాక్రిలిక్ పెయింట్. సో యాక్రిలిక్ పెయింట్కి ఆయిల్ పెయింట్కి డిఫరెన్స్ అవన్నీ కూడా చాలా బాగా చూపించాను కదా. ఇది ఆయిల్ పెయింటింగ్ అనమాట. యాక్రిలిక్కి ఆయిల్ పెయింటింగ్కి మీకు ఏదైతే నచ్చిందో అది మీరు వేయించుకోవచ్చు. సో ఇదైతే ఆర్డర్ వర్క్ అనమాట. ఆల్రెడీ ఒక వీళ్ళ ఫ్రెండ్ ఒకరు ఆర్డర్ ఇచ్చారనమాట. సో ఇది ఆర్డర్ వర్క్. టట్టడా చూడండి అసలు ఈ డీటెయిలింగ్ చూడండి, అసలు ఆ 3D ఇది చూడండి అసలు 3D effect. And ఈ స్నేక్ 3D and ఈ శివుడిది 3D మొత్తం అంతా చాలా బాగా వేసింది అసలు.
స్నేక్. ఇవి చూసారా?
అలాగే మీకు కూడా కంపల్సరీ మీకు దేవుడి బొమ్మలు కావాలంటే దేవుడి బొమ్మలు, లేకపోతే మీ కిడ్స్ కానీ మీ ఫ్యామిలీ ఫొటోస్ కానీ అన్నీ చేస్తుంది. సో తప్పకుండా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.
నా దగ్గర రీజనబుల్గానే ఉంటాయండి ప్రైసెస్, ఒకసారి చెక్ చేయండి.
ఓకే అండి, టాటా.